హలో ఎవ్రీవన్, నమస్తే. నేను మీ Jyothi. Welcome back to my channel Jyothi Diaries. మన ఇంట్లో చిన్న చిన్న శుభకార్యాలు కానివ్వండి, లేదంటే ఇంట్లో చిన్న చిన్న వ్రతాలు ఇలాంటివి నోములు చేసేటప్పుడు ఇంటినంతటినీ కూడా శుభ్రపరుస్తూ ఉంటాం కదా. అలాగే నేను కూడా లాస్ట్ వీక్ మా ఇంట్లో ఒక రెండు పూజలు అయితే చేసుకున్నాను అనమాట. దానికోసం ఇంటినంతటినీ కూడా నేను ఏ విధంగా శుభ్రపరిచాను అనేది ఈ వీడియోలో చూపించేస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ముందుగా అయితే ఇల్లు శుభ్రపరచాలి అనే థాట్ మనందరికీ వచ్చింది అని అంటే ఫస్ట్ బూజులు దులపడం దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాం కదా. సో నేను కూడా అంతే, బూజులంతటినీ కూడా దులిపిన తరువాత మనం డోర్ కర్టన్స్ కానీ విండో కర్టన్స్ని కానీ రీప్లేస్ చేస్తూ ఉంటాము. ఈ విధంగా విండో కర్టన్స్ని తీసేసి ఒకసారి నేను ఫస్ట్ బూజులు దులిపిన తర్వాత కర్టన్స్ని అయితే సెపరేట్ చేశాను. లేదంటే ఆ డస్ట్ అంతా మళ్ళీ విండో గ్రిల్స్ మీద పడిపోవడము ఇలా జరుగుతుంది అని. ఆ తర్వాత కర్టన్స్ అంతటినీ కూడా చక్కగా వాష్ చేసేసుకున్నాను. అవి ఆరేలోపుగా ఇంకొక సెట్ కర్టన్స్ని తీసుకొచ్చేసి విండోస్కి అయితే ఏర్పాటు చేసేస్తున్నాను. విండోస్కి ఇలా వేసిన వెంటనే నేను ఇల్లంతా కూడా ఒకసారి ఊడ్చేసుకొని మనం మాప్ పెట్టుకోవాలి. మాప్ పెట్టేటప్పుడు మాప్లో మాత్రం నేను రాళ్ళ ఉప్పుని, తినే సోడాని, అలాగే కొద్దిగా జవ్వాదు పౌడర్ని కూడా యాడ్ చేసుకొని మాప్ పెట్టాను అనమాట. జవ్వాదు పౌడర్ యాడ్ చేయడం వలన మన ఇంట్లో ఒక మంచి స్మెల్ అనేది వస్తుంది. ఫ్లోర్ మీద కూర్చున్నప్పటికీ కూడా మనకి చాలా చక్కటి స్మెల్ అయితే వస్తూ ఉంటుందన్నమాట. ఇక ఫ్లోర్ అంతా కూడా మాప్ పెట్టిన తరువాత మనకి నేనేంటంటే టీవీ సెట్ దగ్గర అలాగే డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఉండే సామాన్లు అంతటినీ కూడా తీశాను. యాక్చువల్గా నేను ఎలా ఆర్గనైజ్ చేశాను అనేది మాత్రం ఈ రెండు విషయాల్లో, అంటే ఇల్లు ఎప్పుడు కూడా చిన్నపిల్లలు ఉన్న ఇల్లు ఎప్పుడు మెస్సీ మెస్సీగా అయిపోతూ ఉంటుంది కదా, ఎక్కడ పెడితే అక్కడ మనం పెట్టిన వస్తువు ఆ ప్లేస్లో ఉండనే ఉండదనమాట. సో నేను వాటిని ఎలా రీప్లేస్ చేస్తున్నాను, వాళ్ళకి ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను, ఎలాంటి ఆర్గనైజర్స్ యూస్ చేసుకుంటున్నాను అనేది ఇంకొక వీడియోలో చూపిస్తాను. సో అందుకోసం నేనైతే టీవీ దగ్గర, డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర, ఫ్రిడ్జ్ మీద ఆర్గనైజ్ చేసింది అయితే చూపించలేదు. ఆ తర్వాత ఇక అవన్నీ కూడా క్లీన్ చేసుకున్న తర్వాత సోఫా మీద యూస్ చేసే క్లాత్స్ అన్నింటినీ కూడా రీప్లేస్ చేసేస్తున్నాను. అలాగే ఇంట్లో ఏదైనా పూజ చేసుకుంటున్నాము, లేదంటే మన ఇంట్లో ఏదైనా పండగ వస్తుంది అనుకున్నప్పుడు ఖచ్చితంగా మనం బెడ్షీట్స్ని కూడా రీప్లేస్ చేస్తూ ఉంటాం కదా. సో ఆ బెడ్షీట్స్ని కూడా నేను రీప్లేస్ చేసేసాను అనమాట. అలాగే హాల్లో ఉంత ఉన్న అంతటినీ కూడా ఎలా శుభ్రపరచుకున్నాను, ఎలా ఆర్గనైజ్ చేశాను అనేది చూపించాను కదా.
ఇక ఇప్పుడైతే బెడ్షీట్స్ని కూడా మార్చేశాను. నార్మల్గా అయితే మనం బెడ్షీట్స్ని వారానికి ఒకసారి తీస్తూ ఉంటాం కదా, అలా తీసినప్పటికీ కూడా పూజ చేసుకోవాలి అనుకుంటే కనుక ముందు రోజు మాత్రం బెడ్షీట్స్ని కూడా మార్చేస్తూ ఉంటానన్నమాట. బ్లాంకెట్స్ని అన్నింటినీ కూడా తీసి వాషింగ్ మిషన్లో అయితే యాడ్ చేసేస్తూ ఉంటాను. సో ఇక్కడితో ఇంటి పనంతా కూడా అయిపోతుందన్నమాట. ఇంటిని శుభ్రపరచుకోవడం అనేది అయిపోతుంది. ఇక ఇప్పటి నుంచి పూజకు సంబంధించిన వస్తువులన్నింటినీ కూడా, అంటే నేను పూజ చేసుకుంటున్నాను కాబట్టి పూజకు సంబంధించిన వస్తువులన్నింటినీ కూడా ఏర్పరచుకున్నాను అనమాట. ముందుగా అయితే ఇదంతా ఒకరోజు హౌస్ వర్క్ అంతా కూడా ఒకరోజు ప్లాన్ చేసుకుంటాను. దేవుడికి సంబంధించిన వర్క్స్ అంతా కూడా ఇంకొక రోజు ప్లాన్ చేసుకుంటాను. ఆ రెండో రోజున ముందుగా దేవుడి చిత్రపటాలన్నింటినీ కూడా తీసేసి పసుపు కుంకుమ గంధం బొట్లు అయితే పెట్టుకున్నాను. పెట్టిన తర్వాత మన ఇంట్లో ఎక్కువగా ఏ పూజ జరిగినా కూడా గడపకి పూజ చేస్తూ ఉంటాం కదా, సో ఆ విధంగానే నేను గడపని కూడా పూజించుకున్నాను. గడపకి ఈసారి ఓము స్వస్తిక్ అనేవి రైట్ చేయకుండా గడప మీద పసుపుతో రాయకుండా చక్కగా ఇలాంటి స్టెన్సిల్స్ని అయితే తీసుకొని స్టిక్ చేసేసాను. ఇక ఆ తరువాత పూజ కోసం అయితే ఇంకా మూడో రోజు అనమాట పూజనైతే చేసుకున్నాను. ఇక పూజ చేసేటప్పుడు నేను ఏ పూజ చేశాను అని అంటే, మనం ఉన్నది ఇప్పుడు మార్గశిర మాసంలో కదా. మార్గశిర మాసంలో గౌరీ లక్ష్మీదేవి పూజ అని చెప్పి చేస్తూ ఉంటారు. అంటే గురువారాల పూట లక్ష్మీదేవికి పూజ చేస్తూ ఉంటారు. నార్మల్గా అయితే మనం ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని భావించి పూజ చేస్తూ ఉంటాము. కానీ మార్గశిర మాసంలో గురువారం రోజున లక్ష్మీదేవిని పూజ చేస్తూ ఉంటాము. కొంచెం మనకి ఆంధ్రాలో విజయనగరము, వైజాగ్ ఇటు సైడ్ వెళ్ళేటట్టయితే గురువారం రోజున కూడా చాలా స్పెషల్గా చూస్తూ ఉంటారనమాట. మనం ఎంతైతే శుక్రవారానికి ఎంత ప్రాముఖ్యత అయితే ఇస్తామో అలాగే వీళ్ళు అటు సైడ్ వాళ్ళు ఖచ్చితంగా గురువారానికి కూడా అంతే ప్రాముఖ్యతనైతే ఇస్తారనమాట. సో మనకి శుక్రవారం రోజున ఏ ఎలాంటివైతే పాటిస్తామో, అంటే ఎవరికైనా అప్పు ఇవ్వడం కానీ, లేదంటే మన ఇంట్లో వస్తువులు ఎవరికైనా ఇవ్వడం కానీ, ఏ లేదంటే డబ్బులు చేతికి ఇవ్వడం కానీ, ఇలాంటివి ఏవైతే చేస్తూ ఉంటాం చేయకూడదు అని చెప్పి ఆపుతూ ఉంటామో వాటిని గురువారం రోజున కూడా పాటిస్తారు. అలాగే గురువారం రోజున గడపని పూజించి అమ్మవారికి పూజను కూడా చేస్తూ ఉంటారనమాట. సో గురువారాన్ని లక్ష్మీవారం అని కూడా అంటారు, అందుకోసమేనేమో అయితే మార్గశిర మాసంలో ఈ విధంగా లక్ష్మీదేవిని అయితే పూజ చేసుకున్నాను. నార్మల్గా పూజా మందిరంలో చేసుకోవచ్చు, లేదంటే విడిగా పెట్టి కూడా పూజ చేసుకోవచ్చు. అమ్మవారి దగ్గర చిన్నవి నా దగ్గర విగ్రహాలు ఉంటే అమ్మవారి అన్నపూర్ణాదేవి విగ్రహము అలాగే లక్ష్మీదేవి విగ్రహము ఉంచి వెండి పూలతో అమ్మవారికి అష్టోత్తరం చదువుకుంటూ పూజ చేశాను. ఆ తరువాత అమ్మవారికి ఇరువైపులా కూడా పసుపు కుంకాన్ని ఏర్పరచుకున్నాను. ఈ పసుపు కుంకం నెలంతా కూడా ఉంటుందన్నమాట. మళ్ళీ నెల తర్వాత ఈ పసుపు కుంకంని తీసి గడపని గడపకి పసుపు రాసినప్పుడు కానీ, లేదంటే అమ్మవారి ఫోటోలు ఉన్నాయి కదా, ఆ ఫోటోలకి పసుపుతో బొట్టు పెట్టినప్పుడు కానీ ఈ పసుపుని యూజ్ చేస్తూ ఉంటాను. కుంకుమని కూడా అంతే. తర్వాత కుంకుమని నెల రోజుల తర్వాత మనం ఉపయోగించుకోవచ్చు. డైలీ మనం కుంకుమ పెట్టుకోవడము అలా ఉపయోగించుకోవచ్చు, లేదంటే గడపకు కూడా ఉంచొచ్చు అనమాట. ఈ రోజున పొంగల్ని ప్రసాదంగా పెట్టి పూజనైతే చేసుకున్నాను. ఇక ఈ పూజ అయితే ఇదనమాట. ఇది మార్గశిర మాసంలో చేసే లక్ష్మీ పూజ అనమాట. గురువారం రోజున చేసే లక్ష్మీ పూజ. అలాగే శనివారం రోజున ఇంకొక పూజ చేశాను. అదేంటి అంటే ఏడు శనివారాల పూజ. ఆల్రెడీ నేను పూజ అయిన నెక్స్ట్ డేనే ఛానల్లో షార్ట్ వీడియోనైతే అప్లోడ్ చేశాను. మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది, చాలా హ్యాపీగా అనిపించింది. సో ఈ ఏడు శనివారాల పూజ కోసం అయితే ముందుగా ఒక శనివారాన్ని అయితే పూజ చేసుకున్నాను. ఇక ఆ తర్వాత మనం టెంపుల్కి వెళ్తాం కదా, మన ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగినా లేదంటే ఏదైనా పూజ చేసుకున్నా ముందు టెంపుల్కి వెళ్ళే ఆనవాయితీ ఉంటూ ఉంటుంది కదా అందరిళ్ళలోనూ. నేను కూడా అంతే, పూజ అంతా చేసుకున్న తర్వాత గుడికి నై గుడికైతే వెళ్ళాను. గుడికి వెళ్ళిన తర్వాత ఇక ప్రసాదం తీసుకొని ఆ తర్వాత ఇంటికైతే వచ్చేసాను. అయితే ఇక్కడ ఏడు శనివారాల పూజ చేసినప్పుడు మాత్రం ఏడు పిండి ప్రమిదలు పెట్టుకోవాలి. కలసం ఆనవాయితీ ఉంటే కలసం ఆనవాయితీ పెట్టుకోవచ్చు, లేదంటే కూడా ఆ కలసాన్ని తీసేసి మిగిలిన పూజనంతా యథావిధిగా చేసుకోవచ్చు. మనకి ఏడు శనివారాల వ్రతానికైతే మనకి దొరుకుతుందన్నమాట బుక్. ఆ బుక్ తీసుకొచ్చి చదువుకొని పూజ చేసేసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఈ విధంగా పూజ చేసుకున్నాను. సో నా పూజ మీ అందరికీ నచ్చింది, అలాగే నేను ఇంటిని క్లీన్ చేసే పద్ధతి కూడా మీ అందరికీ నచ్చింది అని అయితే అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనున్న బెల్ ఐకాన్ని హిట్ చేసేయండి. దాని ద్వారా నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. నా వీడియోస్ని మిస్ అవ్వకుండా ఉంటారు. Thanks for watching.